ఓం సర్వలోకేశ్వర నమః. ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః. ఓం సర్వసీతమే నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవయోనాయ నమః. ఓం అయ్య నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నీలకరాయ నమః. ఓం సర్వగర్వ వివర్ధినే నమః. ఓం సర్వలోకప్రియ నమః. పరమేశ్వర నమః. ఓం వింధ్యవాసిని నమః. ఓం తేజవత్వే నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోర్పిణి నమః. ఓం గుణశ్రయ నమః. ఓం గుణ జ్ఞాన ప్రదాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం సర్వసంహారకారి.
జాగ్రత్తగా నిలబడాలి. మొదలై ఆరతి కర్పూరం ముట్టియకుర్రి. నేను చెప్పినట్టు ముట్టిర్రు, లేకుంటే చెయ్యి మీకే ప్లేట్ కాలుతుంది, అది అవుతుంది.
కొద్దిగా దూరం పెట్టుకోరు.
మంగళారతి ఇలా వేసి పెట్టు. అక్కడ నాలుగైదు వేసుకుంటే ప్లేట్ కాలుతా, ప్లేట్ కాలుతా. మెల్లగానే అమ్మని పట్టుకో, నిలబడతాను పట్టుకో. రామయ్య మా చింతకు రామయ్య, కూరుమి మీరగ రాగాల కర్పూర హారతి చేకోర మా చారడేసి కన్నులతో వర వర చూపులతో సరమా చిన్మయమౌ చారు నీల కాంతులతో తొలుకు కురుల కుటివి గొలచేసి గోపికల పాలు వెన్న దోచితివి కృష్ణయ్య. కర్పూర హారతి చేకోర. కర్పూర హారతి ముట్టి ఒకటి మెల్లగా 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 ముట్టించి ఇంకోటి పెట్టురి. మంగళం కోసం ఇంద్రాయ మణి గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సారు కర్పూర నీరాజనం నీరాజనం నీళ్లు దింపురి ఒక పూతని
కుడివైపు.
మీ కుడి దిక్కు మీ కుడి చేయట్టు అటు తిరుగుంది. పదే పదే పాపాన పాక పాపకర్మ కృపయా దేవ శరణ సత్సల అంజదా శరణ.
అయితే పెద్ద ప్లేట్ అవి అట్లనే పెట్టరా, అక్కడనే పెట్టు, అక్కడనే పెట్టు. పైసలు ఆడ వేసుకొచ్చిన అనుకున్నాను. మనం కూడా ఒక గ్రూప్లో వేద్దాం ఫోటో.
రోజు అచ్చనపల్లి గ్రామంలో చేయూత యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా మహిళలందరూ కూడా కుంకుమార్చన చేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని దేవుడు ప్రార్థిస్తూ ఊరికి కూడా అంతా మంచి జరగాలని కోరుతూ ఉపయోగిస్తున్నాం.
అందరికీ వినాయక వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అచ్చనపల్లి గ్రామంలో మేము కుంకుమ పూజ చేయడం జరిగింది చేయూత యూత్ తరపున. ఈ ఈ కిట్టి కార్యక్రమానికి పంతులు గారు, అదేవిధంగా గ్రామ స- ప్రజలు చాలా చక్కగా సహకరించారు. ఇలా మేము ఎవ్రీ ఇయర్ మేము చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా సక్సెస్ఫుల్గా చేస్తుంటాం.
అలాగే నైవేద్యాలు ఇరవై ఒక్క రకాల అటువంటి ఆహారాలు, ఆహారానికి సంబంధించిన పదార్థాలు పెట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.
దాతలందరికీ కృతజ్ఞతలను.
ఆ, దా దాతలందరికీ కృతజ్ఞతలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.